రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఆయన పాదయాత్ర చేస్తున్న సందర్భంలో మహిళలకి అలాగే అవ్వలకి అందరికీ కూడా వాగ్దానం చేశాడు. మద్యాన్ని నేను నియంత్రిస్తాను, దశల వారీగా నియంత్రిస్తాను, చివరికి వచ్చేసరికి మద్యం అనేది సంపూర్ణంగా నిషేధిస్తానని చెప్పని ఆయన మేనిఫెస్టోలో పేర్కొన్నారు, మద్యాన్ని నియంత్రిస్తానని. కానీ ఈరోజు నా మద్యం అనేది నియంత్రణ అనేది లేకుండా ఏరులై ప్రవహిస్తామన్న మాట 100కి 100 పాళ్ళు ఒక వాస్తవమైనటువంటి కళ్ళ ముందు కనిపిస్తున్న నగ్న సత్యము. మేమందరం కూడా మహిళలందరూ ఈ రోజున ఏక కంఠంతో అడుగుతా ఉన్నారు, ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయండి, మేమేమి అదనంగా గొంతెమ్మ కోరికలు కోరటం లేదు, మీరు ఏదైతే మాకు వాగ్దానం చేస్తారో ఆ వాగ్దానాన్ని అమలు చేయమన్నాను. ఇప్పటికి అమలు చేయాలి కాబట్టి రేపు రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా మేము దీని తీర్పు అయితే మాత్రమే మీరు ఏదైతే వాగ్దానం చేస్తే ఆ వాగ్దానానికి మీరు అమలు చేయలేదు కాబట్టి భిన్నంగా అయితే తీర్పిస్తాము. ఈరోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల్సిన అంశం కూడా ఉందా? మీరు మడమ తిప్పను అని చెప్తారు కదా, మేము మాట తప్పని చెప్పాను, కానీ మీరు ఇచ్చిన మాట ఏమైంది? మీరు ఖచ్చితంగా మడమ తిప్పారు. అసలు మీరే కంప్లీట్గా మారిపోయారు. ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని వెనక్కి నడుతా ఉన్నారు. ఏది కూడా మీరు ఏ ఒక్క నినాదము కూడా, ఏ ఒక్క మీరు చేసిన హామీ కూడా ఈ రోజున మీరు అమలు పరచినటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే అమరావతి చూసాము, అలాగే పోలవరం చూసాము, వెనకబడిన జిల్లాల పరిస్థితి చూసాము, సిపిఎస్సి టీచర్స్ సంబంధించిన చూసాము. ఏ సమస్య చూసినా కూడా మీరు ఆ వాగ్దానం వాగ్దానంగా మిగిలిపోయినటువంటి నేపథ్యంలో మహిళలు ఈ రోజున ఈ మద్యం వలన కుటుంబాలన్నీ ఏ రకంగా నాశనం అయిపోతా ఉన్నాయి. ఈ మద్యం తాగి డ్రైవ్ చేయటం వలన ఆ యాక్సిడెంటల్ రూపంలో ఎన్ని కుటుంబాలు బజార్ పాలు అయిపోతా ఉన్నాయి. ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లల యొక్క భద్రత ఏమైపోయింది. ఇవన్నీ కూడా మీరు ఏం ఆలోచిస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాము. 34% మంది మహిళలు ఈ రోజున మద్యానికి తాగుడై అర్ధంతరంగా మృతి చెందితే ఆ కుటుంబాల యొక్క బాధ్యతని ఆడవాళ్ళు భుజస్కంధాల మీద వేసుకుని మోస్తా ఉన్నారే, మీకు కళ్ళు కనిపించట్లేదా? మీరు ఈ లిక్కర్ మీద మీరు వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు తాడేపల్లి ప్యాలెస్కి పట్టుకెళ్తా ఉన్నారు. కేవలము ఆదాయం చూపించట్లేదు. ఏ రకంగా చూసినా కూడాను ఈ ఆదాయాన్ని మహిళల యొక్క ప్రాణాలని భద్రతని పణంగా పెట్టేటువంటి ఆదాయం మాకొద్దు అని చెప్పేసి మహిళలు ముక్త కంఠంతో అంటా ఉన్నారు. మీరేమంటున్నారు? ఆదాయ వనరులు లేకపోతే ఆదాయం లేకపోతే సంక్షేమ పథకాలు నడపక, అలాంటి సంక్షేమ పథకాలు అక్కర్లా. ఆ రకంగా మా తాళి పుస్తులతోటి చేసేటువంటి చెలగాటంలో అలాంటి ఆదాయం మాకు అక్కర్లేదని చెప్పేసి నేను మహిళలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. రాబోయే ఎన్నికలు కూడా మహిళలు అదే దిశతోటి అదే ముక్త కంఠంతో ముందుకు సాగుతారు.
ఇప్పుడు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం నిషేధించామని మళ్ళీ చెప్పబోతున్నారు ఆయన, దీన్ని ఎలా చూడబోతున్నారు?
ఎందుకు నమ్ముతారు? మళ్ళీ ఆయన చెప్తారు, నేను మద్యాన్ని నిషేధిస్తాను, మీకు మీకు నేను ఒక అన్నలాగా మేనమామలాగా అన్ని రకాలుగా కుటుంబాలని నేను అండగా ఉంటానని చెప్తారు. కానీ ఏం అండగా ఉన్నారు ఆయన?
ఇప్పుడు అడుగోలేడు అన్నారు రేపు పొద్దున్న.
ఏం అండగా ఉన్నారు?
ఏమండగా ఉన్నారు? దళితులకి ఏమన్నా అండగా ఉన్నారా? దళితుల్ని ఈ రోజున ఏ రకంగా దళితుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, దళితులను ఏ రకంగా చంపేస్తూ ఉన్నారు, చంపేసి ఇంటి ముందు డోర్ డెలివరీ చేస్తున్నా మీరు ఏ మాత్రం కూడా సిగ్గు శరమం లేకుండా మాట్లాడుతూ ఉన్నారే. అసలు మీకు ఏమాత్రం అన్నా సామాజిక స్పృహ కానీ, అసలు రాష్ట్రం పట్ల, అభివృద్ధి పట్ల ఒక రాజకీయ లక్ష్యం కానీ మీకు ఉన్నాయని అడుగుతుంది. మీరు అసలు రాజకీయవేత్తలు కాదు, మీరు ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక అరాచకపు గ్యాంగ్ని పెట్టుకుని మీరు ప్యాలెస్లో పెట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. మీరు చెప్పేటువంటి మాటల్ని మేము విశ్వసించే పరిస్థితి లేదు, మహిళా లోకం లేదు. ఖచ్చితంగా ఈరోజు మహిళల యొక్క ఓటింగ్ శాతం చాలా గణనీయంగా ఉంది. మహిళలు కనుక ఎదురు తిరిగితే మీరు కొట్టుకుపోయేటువంటి పరిస్థితి మాత్రం ఖచ్చితంగా ఉంది.